అమరావతిలో రాజధాని నిర్మాణం అనేది సాధ్యం కాదు, దానికి మేము నిధులు ఇవ్వలేము అని చెప్పి పార్లమెంటులో బడ్జెట్లో చెప్పిన వరల్డ్ బ్యాంక్ నిధులు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి యొక్క ఐడియాలజీయే కరెక్టు అని చంద్రబాబు క్రమే ఒప్పుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అమరావతిలో ఉన్నది ఏదో అట్లా ఉంచేసి అక్కడ అసెంబ్లీని అవి ఇవి తూతు మంత్రంగా నడిపేసి మన ఆర్థిక రాజధాని దేశానికి ముంబై ఎలాగో విశాఖ అలాగని మొన్న ఈ మధ్య అన్నాడు. ఇప్పుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామంటున్నాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే అతను చెప్పిందే నిజం చేసుకోవడానికి ఇతను ఇంత కష్టపడి జనాన్ని రెచ్చగొట్టి వాళ్ళు మహాపాదయాత్రలు ఆలయం నుంచి న్యాయస్థానం దేవస్థానం న్యాయస్థానం అని పాదయాత్రలు చేయడం, జనమంతా అక్కడే రాజధాని కావాలన్న ఏందో ఇదంతా.